వ్యాపారం చేయడంలోనే కాదు, సమాజ సేవలో కూడా ముందుంటామని నిరూపిస్తున్నారు జోన్ 8 బిల్డర్స్ అసోసియేషన్ సభ్యులు. గత 4 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ ఎంతో మంది ప్రాణాలు కాపాడడంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నారు బిల్డర్స్. ప్రతి సంవత్సరం మేడే రోజు ఈ కార్యక్రమం చేస్తామని, ఈ సంవత్సరం చందనోత్సవం రావడం వలన ఇప్పుడు చేస్తున్నామని, అలాగే సింహాచలంలో గిరి ప్రదక్షిణ రోజు ఫుడ్ స్టాల్ ఏర్పాటు చేసి భక్తులకు ఫుడ్ అందిస్తామని తెలియజేశారు. ఈ సందర్భంగా మా దివ్యదర్శిని ప్రతినిధి వరలక్ష్మితో మరిన్ని విషయాలు అడిగి తెలుసు.
ఇది బ్లడ్ డొనేషన్ ఇది ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఈ సంవత్సరమేనా?
గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి. మాది జోన్ 8 builder association.
Okay.
Zone 8 builder association తరఫున ప్రతి ఇయర్ మేడే రోజు కార్మికుల దినోత్సవం కాబట్టి మేడే రోజు చేస్తామండి. ఈ సంవత్సరం ఏంటంటే చందనోత్సవం రావడం వలన మేడే మరుసటి రోజు పడిందని చెప్పేసి ఎవరికి ఇబ్బంది కలగకూడదని ఈ ఆదివారం 4వ తారీఖు పెట్టాం.
అంటే ప్రతి సంవత్సరం కూడా మేడే సందర్భంగా కార్మికుల దినోత్సవం రోజు చేసుకుంటారు.
మేడే సందర్భంగా మేడే పెడతాం.
ఓకే, 4 సంవత్సరాలు బట్టి చేస్తున్నారా? ఓకే, దీనికి ప్రేరణ ఏంటండి మీకు? అంటే
ప్రేరణ ఏం లేదండి, బ్లడ్ అందరికీ అవసరం ఈరోజు. అది ఏదో మన తరపుని కొంతమందికైనా సహాయపడతాం కదా అన్న ఉద్దేశంతో మా ఆ జోన్ అసోసియేషన్ సభ్యులు, కార్యవర్గ సభ్యులు, మొత్తం మెంబర్స్ అందరూ మాట్లాడుకొని చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఇది చేయడానికి శ్రీకారం చుట్టామండి. గత 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. స్వచ్ఛందంగా అందరూ వచ్చి బాగానే ఇస్తున్నారు.
మినిమం ఎంతమంది వస్తారు?
మినిమం 100 మంది అవుతుంది ప్రతి సంవత్సరం.
100 మంది వస్తారు.
100
అంటే 100 మంది బిల్డర్సా లేదంటే కార్మికులు మొత్తం స్టాఫ్?
బిల్డర్స్, స్టాఫ్, వర్కర్స్ మొత్తం అందరూ ఎవరైనా స్వచ్ఛందంగా వచ్చి మా అసోసియేషన్కి సంబంధించి మా వర్కర్స్ అవనండి, మా స్టాఫ్ అవనండి, లేదంటే మా సభ్యులందరూ బిల్డర్స్ అందరూ వచ్చి స్వచ్ఛందంగా ఇచ్చి వెళ్తారండి.
ఓకే ఓకే.
ఎవరు
మినిమం ఎంత అంటే బ్లడ్ అనేది ఇప్పుడు మినిమం ఎంత ఇది అవుతుంది సార్ వస్తుంది మనకి పాయింట్లు యూనిట్లు?
మాకు 100 నుంచి 120 యూనిట్లు అండి. ఒక్కొక్కరు ఒక్కొక్క యూనిట్ ఇస్తారు. 100 నుంచి 120 యూనిట్లు అవుతుందండి ప్రతి సంవత్సరం.
ఇప్పుడు ఈ బ్లడ్ అంతా మీరు ఎక్కడికి?
మాకు AS Raja blood bank ఉన్నారు కదా, వాళ్ళు ప్రతి సంవత్సరం వాళ్ళ సహకారంతో వాళ్ళ వైద్య బృందం అంతా వచ్చి మాకు ముందుగానే వాళ్ళకి ఇంటిమేషన్ చేస్తామండి.
ఓకే ఓకే.
వాళ్ళందరూ వచ్చి మాకు ఫుల్ సపోర్ట్ తో అంతా స్వచ్ఛందంగా హ్యాపీగా అంత బాగా అవుతుందండి.
అంటే ఈ కార్యక్రమం ఇలా జరగడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరండి? అంటే ఉంటారు కదా మొత్తం అందరూ కలిపి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే జోన్ 8 బిల్డర్స్ అసోసియేషన్ ఉందండి, NAD నుంచి పెందుర్తి వరకు.
అవును.
ఆ జోన్ 8 బిల్డర్స్ అసోసియేషన్ లో మెంబర్లు అందరూ అందరూ కలిసికట్టుగా మీటింగ్ పెట్టుకొని మాట్లాడుకొని దానికి ఇలా చేద్దాం, ఏ కార్యక్రమం బాగుంటదంటే ఆ కార్యక్రమం చేసుకుంటూ వెళ్తాం.
ఓకే, అందరూ కలిసికట్టుగా. అంటే ఈ కార్యక్రమం కాకుండా ఇంకా ఉన్నవి కూడా చేస్తున్నారా?
అన్న ఉన్నాయండి. మొన్న చందనోత్సవంకి ఫ్రూట్స్ పంపిణీ చేసాం, మజ్జిగ, అలాగే మజ్జిగ, ఫుడ్ డొనేషన్, అన్ని కార్యక్రమాలు అన్ని ఉంటాయండి.
ఆహా! హుహు. ఓకే. ఓకే.
ఎవ్రీ ఇయర్ చందనోత్సవంకి, గిరి ప్రదక్షిణకి, ప్రతి ప్రతి దీనికి కార్యక్రమాలు చేస్తాం.
ఆహా! గిరి ప్రదర్శనకి కూడా.
గిరి ప్రదక్షిణకి కూడా మా స్టాల్ పెడతామండి.
ఓకే.
జోన్ 8 బిల్డర్స్ అసోసియేషన్ తరపున మన ఇక్కడే గోశాల జంక్షన్ లోనండి.
ఓకే. మొన్నైతే ఫ్రూట్స్ పెట్టారండి?
ఫ్రూట్స్, మజ్జిగ,
మంచిది.
బ్రేక్ఫాస్ట్ మూడు పెడతాం.
ఆహా! ఓకే. మొత్తం అన్ని పెట్టారు. Okay. Okay.
Okay madam, thank you.